2024 జులై 5న జ్యేష్ఠ అమావాస్య అండి. ఈ జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అని కూడా పేరండి. ఈ అమావాస్య రోజున ఈసారి వచ్చేటువంటి అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుందండి. ఇలా శుక్రవారంతో కలిసి అమావాస్య కనుక కలిసి వచ్చినట్లయితే దాన్ని శుక్ర అమావాస్య అని అంటారండి. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి అమావాస్య అండి. అమావాస్య అంటేనే అది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. ఇలాంటి శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున నిమ్మకాయతో ఈ విధంగా పరిహారం చేయండి చాలు. ఎందుకంటే ఈ అమావాస్య మీకు ఉన్నటువంటి దరిద్ర బాధలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే తొలగించేసుకోవచ్చండి. అలాంటి అమావాస్య రోజున ఈ పరిహారాన్ని కనుక మీరు చేసిన, ఏ చిన్న దానం చేసినా కూడా 100% ఫలితం అనేది కలుగుతుందండి. కాబట్టి ఈ పరిహారం పాటించి చూడండి. మీకు ఎలాంటి దరిద్రమైన బాధలు ఉన్నా సరే, అప్పుల బాధలు ఉన్నా సరే, ఇలా అమావాస్య రోజున నిమ్మకాయతో ఈ పరిహారం కనుక చేయండి చాలు. ఈ పరిహారానికి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఒక 2 నిమ్మకాయలు ఉంటే సరిపోతుంది. ఈ పరిహారం అనేది పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి రూపాయి లేకుండా ఈ పరిహారాన్ని పాటించవచ్చండి. అలానే ఈ మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు కనుక రాకుండా ఉంటాయి, ధన సమస్యలు తొలగిపోతాయి. మీరు ఎంత సంపాదించినా ధనం మీతోనే ఉంటుంది. కొంతమందిని చూస్తూ ఉంటాం, ఎప్పుడు కూడా కష్టపడుతూనే ఉంటారు. పిల్లల పట్ల కానీ, భాగస్వామ్యుల పక్కన కానీ, దరిద్రమైనటువంటి బాధల వల్ల కానీ చాలా చాలా బాధలు పడుతూ ఉంటాము. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం ఎదురవుతూనే ఉంటుంది. ఎప్పుడు ఎంత కష్టపడినా సరే అంత ఆదాయం వస్తుంది. ఏ పని చేద్దామన్నా కూడా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి నెలల సంవత్సరాలు అనేవి కష్టపడుతూనే ఉంటారు. కానీ వారి ఆర్థిక కష్టాలు మాత్రం తొలగిపోవు. ఎప్పుడూ కూడా అలానే కష్టపడుతూ సమస్యలతో బాధపడిపోతూ ఉంటూ ఉంటారు. అలానే వారికి ఒక పక్కన ఆర్థిక సమస్యలు, ఒక పక్కన ఆరోగ్య సమస్యలు, ఇలా ఏదో ఒక సమస్యలతో సతమతం అయిపోతూనే ఉంటారు. ఇందుకు ఇవన్నీ మాకే వస్తున్నాయి అని కొనేసరికి దీనికి కారణం ఏమిటి అంటే నరదిష్టి, నరఘోష, చెడు కన్ను ఇలాంటివి మన మీద ఉండడం వలన కూడా మనకి ఇలాంటి సమస్యలు అనేవి మనం ఎదుర్కోవాల్సి వస్తుందండి. అందువలన మనం సంపాదించిన డబ్బు కూడా నీళ్ళల్లా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇంట్లో తరచూ గొడవలు పడిపోతూ ఉంటాము, చిరాకు పడిపోతూ ఉంటాము, నరదిష్టికి నల్ల రాయి అయినా సరే పగిలిపోతూ ఉంటుంది అంటారు కదా. అందుకే మనం దాచిన ధనం కూడా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇలాంటి చెడు దృష్టి నుంచి బయటపడాలి అన్నా, మనకు సమస్యలు తొలగిపోయి కోటీశ్వరులం కావాలి అన్న ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇలా శుక్రవారం రోజున నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేయండి చాలు. 48 గంటల్లో మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాన్ని పాటించండి. అలానే మీరు ఈ పరిహారాన్ని నమ్మి చేయాలండి. ఇలా మన నమ్మకంతో చేస్తేనే మనకి మంచి ఫలితం అనేది కలుగుతుంది. కొంతమంది మాత్రం ఇలాంటివి నమ్మరు. అలాంటివి నమ్మనప్పుడు ఇలాంటి పరిహారాలు చేయాల్సిన అవసరం లేదండి. ఎప్పుడైతే మనం మనస్ఫూర్తిగా నమ్మి చేస్తామో అప్పుడే మనకి మంచి ఫలితం అనేది లభిస్తుందండి. మన సమస్యలు అనేవి మనం తొలగించుకోగలుగుతాం. వాళ్ళు చెప్పారు కదా చేస్తున్నాం, ఏదో చేస్తున్నాము అని మాత్రం అస్సలు చేయొద్దు. మనకి అలా చేస్తే అసలు ఫలితం అనేది రాదు. అందువలన మన మంచి మనసుతో మనకున్న సమస్యలు తీరిపోవాలి అన్న గట్టి నమ్మకంతో చేయండి. ఇది శుక్రవారంతో కూడా కలిసి వస్తుంది కాబట్టి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలగాలి అని చెప్పి ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలానే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మనకి ఎప్పుడైతే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో మనకి కష్టాలు దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజు. అందువలన మన హిందూ మతంలో ప్రతి రోజుకి ఒక దేవతను ఆరాధిస్తూ ఉంటారు. అందులో భాగంగా శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. అలాంటి మనకి లక్ష్మీదేవి అనేది ప్రధాన దేవత. డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సును మనకి అదృష్టాల దేవతగా కూడా మనకి పరిగణించబడుతుంది. జీవితంలో మనకున్న అన్ని ఆనందాలు, అవసరాలను తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి డబ్బు అనేది చాలా అవసరం అండి. ఇలాంటి డబ్బు అవసరాలు ఉన్నటువంటి వారు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితేనే కదండి డబ్బు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఎప్పుడైతే లక్ష్మీ అనుగ్రహం వారికి కలుగుతుందో అప్పుడే కలగదో వారి నానా కష్టాలు పడతారు. సంపాదించిన డబ్బు ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. సమస్యల మీద సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. అందువలన మనకి చాలా అరుదుగా వస్తాయండి ఇలాంటి అమావాస్య. అందువలన శుక్రవారం అలానే ఆషాఢ అమావాస్య అండి, ఇలా అన్నీ కలిసి వచ్చాయి. అందువలన ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకు లక్ష్మీ కటాక్షంతో పాటు అలానే మీకున్నటువంటి నరదిష్టి, నరకను ఇలా ఏ దిష్టి దోషాలు ఉన్నా సరే, చాలామంది ఇరుగు పొరుగు వారు దిష్టి మనకి తగులుతుంటుంది. అలాంటప్పుడు మనం సంపాదించిన డబ్బు పైన దిష్టి కలుగుతుంది. మన డబ్బు పైన దిష్టి తొలగించుకోవడానికి చక్కని అవకాశం. అమావాస్య రోజున ఇలా చేసి చూడండి, దిష్టి నుంచి మనం బయటపడవచ్చు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ శుచి శుభ్రం లేని ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది కలగదండి. అందువల్ల అమావాస్య రోజున చాలా చక్కగా చాలా నీట్గా ఇల్లు ఉండాలండి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. అలానే మన ఇంటి ప్రధాన ద్వారం కూడా చాలా చక్కగా శుభ్రంగా ఉండాలండి. అలానే ఇల్లు వాకిలి మంచిగా ఊడ్చుకొని ముగ్గులు పెట్టుకుని గడప మీద పసుపు కుంకాలు వేసుకుని పూలు అలంకరించుకో ఉండాలి. ఇలాంటి పసుపు పువ్వులతో అలంకరించుకోవాల్సి ఉంటుందండి. ఇలాంటి పసుపు రాసిన గుమ్మం పైనే మనకి లక్ష్మీ అనుగ్రహం అనేది ఆహ్వానిస్తుంది. అందువలన ఎప్పుడూ కూడా మన ఇంటి గడప పైన పసుపు కుంకాలు అలానే పువ్వులు ఉండేలాగా చూసుకోవాలి. ఈ ప్రపంచంలోనే ప్రతి వ్యక్తి కూడా సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు కదండి. కుటుంబానికి అన్ని రకాల సౌఖ్యాలు ఇవ్వాలని చెప్పి, ఎలాంటి కష్టాలు కూడా ఉండకూడదు అని చెప్పి కోరుకుంటూ ఉంటారు. ఒక మనిషి సుఖ సంతోషాలతో ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహము ఖచ్చితంగా ఉండాలండి. అయితే ఒక వ్యక్తి నిత్యము కూడా అదృష్టాన్ని పొందలేరు అనుకునేటువంటి వారు దాంతో డబ్బు కోల్పోయేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మనకి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు కోల్పోవడం అనేది కొన్ని కొన్నిసార్లు వాస్తు దోషాల వలన కూడా జరుగుతూ ఉంటుంది. మీకు కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నట్లయితే టెన్షన్స్ పడాల్సిన అవసరం ఏం లేదండి. మనకి వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని కొన్ని నియమాలను చెప్పబడ్డాయి. అందువలన ఇలా అమావాస్య అంటేనే ఆషాఢ అమావాస్య అండి, శుక్రవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అలానే డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో తరచూ గొడవ పడడము, పిల్లలు మీద మాటలు వినకపోవడం, ఇలా ఎన్నో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఇలాంటి అమావాస్య తిథి రోజున నిమ్మకాయలతో ఈ విధంగా చేసినట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. మీకు అదృష్టం, ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలానే లక్ష్మీ కటాక్షం కూడా మీకు కలుగుతుందండి. ఎప్పుడైతే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో అప్పుడు మనకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారం అనేది ఎలాగో తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఖచ్చితంగా నిమ్మకాయలను అంత ఆరోగ్యం విషయంలోనే కాదండి, అత్యాధునిక పరంగా కూడా ఉపయోగిస్తారండి. అతిశక్తి ఏ కాదండి. అలానే నిమ్మకాయలకు దిష్టి దోషాలు ప్రతిదీ కూడా శక్తులను తొలగించి శక్తులు ఉన్నాయండి నిమ్మకాయకి. మనం నిమ్మకాయను చాలా వరకు కూడా రకరకాలుగా యూస్ చేసుకుంటూ ఉంటాం. ఇందులో ఉండేటువంటి విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచడమే కాకోకుండా మనకి అందాన్ని, ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది అన్నటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. అలానే నిమ్మకాయలకు దిష్టి దోషాలను తొలగించేటువంటి శక్తి ఉంటుందండి. కాబట్టి ఇలాంటి నిమ్మకాయలతో ఈ పరిహారాన్ని కనుక చేసినట్లయితే మనకి ఎంతటి దుష్టి శక్తులైనా సరే మన పైన చెడు కన్ను, చెడు దృష్టి ఉన్న వారిపైన కూడా ఖచ్చితంగా ఈ నిమ్మకాయలు అనేవి తొలగిస్తాయండి. చాలామంది కూడా వ్యాపారస్తుల దగ్గర ఒక గ్లాస్లో నిమ్మకాయ వాటర్ పోసేసి అందులో నిమ్మకాయ పెట్టి ఉండడం మీరు చూస్తూనే ఉంటారు కదండి. అయితే ఇలా చేయడం వలన ఏంటంటే కారణాలు కొన్ని ఉంటాయి. ఏంటి అంటే షాపుల ముందు ఈ విధంగా వేలాడుతూ తమ వ్యాపారాల్లో నాశనం చేయాలి అని చెప్పి దుష్ట శక్తుల నుండి రక్షిస్తాయి అని చెప్పి నమ్మకం అండి. మంత్రతంత్రాలకు ప్రధానమైనటువంటి పాత్ర నిమ్మకాయలుగా భావిస్తారు. అందుకే ప్రతి షాప్లో కూడా మనం చూస్తుంటాం, ఒక గ్లాస్ పెట్టి అందులో ఖచ్చితంగా నిమ్మకాయ అనేది ఉంటుంది. అలానే వ్యాపారం బాగా జరగకపోతే కూడా నిమ్మకాయను తీసుకొని షాప్లోని 4 గోడలకి ఒక్కసారి ఆ నిమ్మకాయని టచ్ చేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయని 4 ముక్కలుగా కట్ చేసి 4 ముక్కలను ఆ నిమ్మకాయల్లో ఉంచటం వలన శని అనేది బయటకు పోతుంది అని చెప్పి చాలామంది చేస్తూ ఉంటారండి. ఆ అమావాస్య రోజున నిమ్మకాయకి సంబంధించినటువంటి అనేక పరిహారాలను చూపించింది. ఇది జీవితంలోని పలు సమస్యలను అధిగమించడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ పరిహారానికి 2 నిమ్మకాయలు తీసుకుంటే సరిపోతుందండి. ఒక నిమ్మకాయని ఏం చెయ్యాలి అంటే ఒక నిమ్మకాయని తల నుండి కాళ్ళ వరకు కూడా 7 సార్లు తిప్పుకోవాలి. ఆ పైన నిమ్మకాయని 2 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఏకాంత ప్రదేశం అంటే ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. నిమ్మకాయ ముక్కలు వేసిన తర్వాత మనం వెనక్కి తిరిగి అస్సలు చూడకూడదండి. అలానే ఇంకొక నిమ్మకాయని ఏం చేయాలి అంటే ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో కొంత వాటర్ని పోయాలి. నీటిని పోసిన తర్వాత చిటికెడు కుంకుమను వేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ ఒక్క నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ ఒక్క నిమ్మకాయని 2 భాగాలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలండి. నిమ్మకాయ ముక్కలు విసిరేసిన తర్వాత ఎప్పుడు కూడా వెనక తిరిగి చూడకూడదండి. అదేవిధంగా ఇంకొక నిమ్మకాయ ఏం చేయాలి అంటే ఒక ప్లేట్ని తీసుకొని దాంట్లో కొంత నీటిని పోసుకోవాలండి. నీరు పోసిన తర్వాత ఏంటంటే చిటికెడు కుంకుమను పోసుకోవాలి. తర్వాత ఆ ఒక్క నిమ్మకాయ కూడా ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని 2 భాగాలుగా కట్ చేయాలి. కట్ చేసి దాని మీద కర్పూరపు బిళ్ళలు పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో ఆ నీటి పైన ఈ నిమ్మకాయలు పెట్టి కర్పూరపు బిళ్ళలు పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత ఏంటంటే ఆ ప్లేట్ని చేతిలో పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత మీకు ఎన్ని గదులు ఇంట్లో ఉంటాయో అన్ని గదులు కూడా ఆ ప్లేట్ని పట్టుకుని తిరగాలండి. ఇలా అన్ని గదులు తిరిగిన తర్వాత మీ తలపై చుట్టూ మనం ముందుగా తిప్పుకున్నాం కదండి, ఆ నిమ్మకాయని ఈ నిమ్మకాయని తీసుకుని ఎక్కడైనా సరే ఏకాంత ప్రదేశంలో దూరంగా పడేయాలి. ఇలా ఆ 2 నిమ్మకాయలని తీసి పెట్టుకున్న తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్నానం చేయాలండి. ఇలా స్నానం చేసేస్తేనే కదా మన ఇంటిలో ఉన్నటువంటి దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయండి. అలానే మీరు ఇలా చేశాక కూడా ఇంటిని క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేస్తేనే అప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అలానే ఇంటి తుడిచిన నీటిలో కూడా కాస్త కళ్ళు ఉప్పును వేసుకుని చేయాలండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇంటిని క్లీన్ చేసుకోండి. ఇలా మీరు ఫ్రెష్ అయ్యి ఇంటిని క్లీన్ చేసిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోండి. తర్వాత మీకు తెల్లవారేసరికి ధన ప్రవాహం పెరిగేటువంటి మార్గాలు అనేవి కనిపిస్తాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నారు.